Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు ఆగస్టు ఎనిమిదవ తేదీ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే, అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం ఇన్ని కలిసి రావటం ఒక విశేషం. రేపటి రోజున మనం చేయవలసిన ఒక సూపర్ పవర్ఫుల్ మెథడ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ మెథడ్ అనేది మీరు రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్న శుక్రహోర సమయంలో ఎవరైతే పాటిస్తారో వారికి తప్పకుండా ఖచ్చితంగా శుక్రయోగం అనేది కలుగుతుంది. శుక్రయోగం అనేది కలిగిందే అంటే వారి ఇంట్లో డబ్బుకి కానీ సంతోషానికి కానీ దేనికి కూడా కొద ఉండదు, సిరి సంపదలు వెదజ వెదజల్లుతాయి. అంతేకాకుండా రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి చక్కగా మనం పూజ అంతా అయిపించుకొని మనం శుక్రహోరా సమయాలలో చేసుకోవటం మంచిది. శుక్రహోరా సమయాలు శుక్రవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు వరకు, అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు శుక్రహోరా సమయాలు మనకుంటాయి. ఈ యొక్క శుక్రహోర ఏ సమయాలైనా సరే మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. చాలా సులభమైన మెథడ్. మనం ఎలాంటి ఖర్చు లేకుండా చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ ఫలితం కలిగే ఈ మెథడ్ని మీరు ఫాలో అయినప్పుడు మీ యొక్క యోగం అనేది మారుతుంది, మీ దశ తిరుగుతుంది. మీకున్న జీవితంలో ఏ యొక్క ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే ఇక మీద నుంచి మీకు అద్భుతంగా ఉండబోతుందన్నమాట. ఇక ఏంటి ఏం చేయాలి అంటే, రేపు మనకు ఆగస్టు ఎనిమిది అంటే ఎనిమిదవ నెల ఎనిమిదవ తేదీ, అంతేకాకుండా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజు. అంటే అష్టలక్ష్ములు మనకు మనం ఆహ్వానించే ఒక రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అష్ట అంటే ఎనిమిది, మొత్తం మనకు ఎనిమిది అనే కలిసి రావటం చాలా విశేషం. అలా మనకు ఈ ప్రపంచ శక్తి ఎక్కువగా ఉన్న వసీ రోజు అని కూడా చెప్పవచ్చు. ఈ triple eight angel day, triple eight portal day, triple eight magic day ఎలా పిలుచుకున్నా సరే దానికి మనం చేసే ఒక ఏ ఒక్క పని చేసినా దానికి ఫలితం మాత్రం రెట్టింపుగానే ఉంటుంది. ఇక ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే గురించి మన పవిత్ర టాక్స్ అనే ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేస్తున్నానండి, చూడండి. అది కూడా చాలా సులభమైన మెథడు, అదేవిధంగా ఫలితాన్ని ఎక్కువ ఇచ్చేది. ఇప్పుడు మనం ఈ యొక్క వీడియోలో చూడబోయే ఒక మెథడ్ చాలా సులభమైన మెథడ్ అన్నమాట. మన ఎడమ చేతి బ్రొటనవేలు కింద ఉన్న స్థలాన్ని శుక్రస్థానం అంటామన్నమాట. శుక్రస్థానం అని బ్రొటనవేలు కింద మనం ఆ యొక్క స్థలాన్ని శుక్రస్థానం అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ యొక్క స్థానంలో ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ మరియు ఈ యొక్క స్విచ్ వర్డ్, ఈ యొక్క శక్తివంతమైన మంత్రవార్త అని కూడా చెప్పుకోవచ్చు. ఎలా చెప్పుకున్నా కూడా మనకు దశ తిరగటం ఖాయం. ఇక ఏంటి ఏంటి ఆ నెంబర్ అంటే, చాలా పవర్ఫుల్ అయిన ఒక శక్తివంతమైన నంబర్ అనేది one one seven six one one seven six అనే నంబరు మీ యొక్క బ్రొటన వేలుకు ఉన్న కింద స్థానాల్లో రాయాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా బ్రొటన వేలు కింద ఉన్న స్థానం, ఎడమ చేతి బ్రొటన వేలు కింద వన్ వన్ సెవెన్ సిక్స్ అనేది రాసుకోండి. బ్లూ, రెడ్, గ్రీన్ ఏ పెన్ ఏ స్కెచ్ అయినా కూడా మీరు ఉపయోగించుకోవచ్చు, బ్లాక్ తప్ప. వన్ వన్ సెవెన్ సిక్స్ అనే ఒక ఏంజల్ నెంబర్ వేయండి. దాని కింద శుక్రయోగం లేదా శుక్రదశ, శుక్రదశ పట్టాలి, శుక్రయోగం కలగాలి, ఎలా అయినా రాసుకోండి. ఇది ఒక మంత్రవార్త అనమాట. మనకు ఒక ఎలా రాసుకున్నా కూడా అర్థం ఒకటే కాబట్టి శుక్ నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టుగా శుక్రదశ పట్టాలి అని రాసుకున్నాను. మీరు ఒట్టి శుక్రదశ అని రాసుకోండి, లేదా శుక్రయోగం అని కూడా రాసుకోండి. వన్ వన్ సెవెన్ సిక్స్ శుక్రదశ పట్టాలి ఇలా రాసుకోండి. ఈ రాసుకున్నది మీకు కనీసం ఒక అరగంట మీ చేతిలో ఉండేలా చూసుకోండి, అంతే చేయవలసింది. మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటలకు రాసుకున్నా పర్లేదు, లేదా మధ్యాహ్నం ఒకటి ఒకటి నుంచి రెండు వరకు రాసుకున్నా పర్లేదు, లేదా రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ఉన్న ఆ శుక్రహోర సమయం కూడా రాసుకోవచ్చు. కానీ ఎక్కువగా పగుల్లో ఉండే శుక్రహోరాలు, పగుల్లో వచ్చే శుక్రహోర సమయాల కంటే కూడా రాత్రి వచ్చే శుక్రహోర సమయం చాలా పవర్ఫుల్, ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తారు. కాబట్టి ఎక్కువగా మనం ఎనిమిది నుంచి తొమ్మిది చాలా మంచిది అని కూడా చెప్పుకుంటున్నాం అన్నమాట. కాబట్టి మీకు ఎప్పుడు వీలైతే కూడా అప్పుడు రాసుకోండి. మీరు అందరూ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకొని బిజీగా ఉంటారు. రాత్రి సమయాల్లో అన్ని పనులు అయిపోయి ఖాళీ అయిపోయి ఉంటారు కాబట్టి అప్పుడు తప్పకుండా రాసుకోవచ్చు. ఖచ్చితంగా రేపు triple eight magic day magic day కూడా రేపేనండి. ఇది కూడా ఏంటంటే మనకు నెల నెల వచ్చే ఈ యొక్క ఏంజిల్ డేస్ ప్రపంచ శక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరుగుతుంది. అలాగే మీరు ఇప్పుడు ఈ వన్ వన్ సెవెన్ సిక్స్ శుక్రదశ పట్టాలి అని రాసుకున్నారు కదా, దీన్ని ఒక నిమిషం పాటు అంటే ఒక సిక్స్టీ సెకండ్స్ పాటు అలాగే చూసుకోండి మీ చేతిని. మీరు ఏ పనిలో ఉన్నా సరే, ట్రావెల్ చేస్తున్నా సరే, మీరు ఇంట్లో ఉన్నా సరే, వర్క్ చేసే ప్లేస్లో ఉన్నా సరే, కాసేపు అలా చూసుకొని తర్వాత మీ పనులు చేసుకోండి. ఒక అరగంట సేపు మీ చేతిలో ఉంటే సారు. తర్వాత చెమట పడో లేదా ఏదైనా వాటర్ పడో తుడిపోయినా కానీ నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు శుక్రయోగం పడుతుంది. శుక్రుడు అనుగ్రహం, శుక్రదశ పట్టింది అంటే ఇక మీ జీవితానికి తిరుగుండదు. అద్భుతంగా మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. ఏది మీకు సక్సెస్ అనేదే ఉంటుంది. అన్ని డబ్బు పరంగా కానీ సంతోషం పరంగా కానీ ప్రతి ఒక్కటి కూడా మీకు కలిసి వస్తాయి. మనం చేసే చిన్న చిన్న ఈ విషయాలే మనకు మంచి ఫలితాలనిచ్చే ఒక మన జీవితమే మార మారిపోయే ఒక చిన్న చిన్న విషయాలే అలా జరిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి రోజుల్ని ఎప్పుడూ వదులుకోవద్దు. చిన్న ఫలితమే, చిన్న ప్రయత్నమే పెద్ద ఫలితంగా మారుతుంది. అదేవిధంగా చెప్పాను కదండి, పవిత్ర టాక్స్ మన ఛానల్లోనే ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే గురించి ఒక వీడియో పోస్ట్ చేస్తున్నాను, అది చూడండి. అది కూడా చాలా ప చాలా శక్తివంతమైనది, ప్రతి ఒక్కరి కోరికలు కూడా తీర్చేదనమాట.
అదే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.